హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు. ఇవాళ వీడియో చూసేసరికండి చాలా యూస్ఫుల్ వీడియో అండి, చాలా అందరికి కూడా బాగా యూజ్ అవుతుందండి ఈ వీడియో. చూడండి, మనం ఈ గ్యాస్ ఎక్కువగా యూజ్ చేసే వంటగదిలో గ్యాసే కదండి. ఆ గ్యాస్లో బర్నర్స్ ఉంటాయి కదండి. ఇప్పుడు మనం వెలిగించిన మంట వస్తుంది కదా, అవి బర్నర్స్ అంటారండి. నేను చూపిస్తున్నా, వీటి బర్నర్స్ అంటారు. ఈ బర్నర్స్ ఎందుకు మనం గ్యాస్ కొన్నప్పుడు ఏమో తలతల మెరిసిపోతూ ఉంటాయండి. ఇప్పుడు తీరా కొన్ని డేస్కి వన్ మంత్ టూ మంత్స్కి ఏమవుతాయి, బ్లాక్గా అయిపోతాయి. ఇవి ఎందుకు అవుతాయని అందరూ చాలా డౌట్గా ఉంటారు. ఎందుకు అవుతాయంటే మనం ఇప్పుడు గ్యాస్ మీద అన్నము, అదేవిధంగా పాలు అవి మనం ఉన్నప్పుడేమో పొంగవండి. మనం అట్లా బయటకు వచ్చేసినా పొంగిపోతూ ఉంటాయి. ఆ పొంగినప్పుడు ఏమవుతుంది, దీని మీద పడిపోయి అవి బ్లాక్గా మారిపోతూ ఉంటాయి. అప్పటికప్పుడు కడుక్కోవడానికి కొంచెం బెటర్గా ఉంటుంది. కానీ మనం ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాం కదా ఏదో పనిలో పడి, అప్పుడు ఈ విధంగా పాడైపోతూ ఉంటాయండి. వీటికి సొల్యూషన్ నేను చెప్తానండి. ఈ మనం కూడా టెన్ మినిట్స్లో యూజ్ చేసుకోవచ్చు. మరి టెన్ మినిట్స్లో అంటే వాష్ చేసుకొని పెట్టేసుకోవచ్చు, అంత త్వరగా క్లీన్ కూడా అయిపోతాయండి. ఇవి ముందుగా బర్నర్స్ తీసుకొని ఒక ప్లాస్టిక్ బౌల్ తీసుకోవాలండి. స్టీల్ బౌల్ కాకుండా ప్లాస్టిక్ బౌల్ తీసుకున్న తర్వాత దాంట్లో మనం ఇంట్లో యూజ్ చేసే ఇప్పుడు బాత్రూమ్ యూజ్ చేస్తామండి హార్పిక్, ఆ హార్పిక్ని అయితే దాని మీద వేసేసి కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన అలా పెట్టేసేయాలండి. ఫైవ్ మినిట్స్ పెట్టేసిన తర్వాత మనం టూత్ బ్రష్ ఇప్పుడు వాడేసింది ఉంటుంది కదండి బ్రష్, అది తీసుకొని హ్యాండ్ మటు కంపల్సరీ బ్లౌజ్ అయితే వేసుకోండి. బ్లౌజ్ వేసుకోకపోతే ఏమవుతుందంటే మనం ఇప్పుడు మన హార్పిక్లో ఏముంది, యాసిడ్ అయితే యాడ్ చేస్తుంటారు. ఆ యాసిడ్ వల్ల మన హ్యాండ్ అయితే ప్రాబ్లం అవుతుంది, ఏమన్నా ఇన్ఫెక్షన్స్ మంట అట్లాగా వస్తూ ఉంటాయి. అందుకని బ్లౌజ్ మనం కంపల్సరీ, ఎందుకు రిస్క్ చేసుకోవడం అనవసరం కాబట్టి బ్లౌజ్ కంపల్సరీ యూజ్ చేయండి. యూజ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఇలా పెట్టేసేయండి. నానబెట్టేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి ఇలా తీసి నేను చూపిస్తాను కదా ఈ విధంగా మళ్ళీ ఊరిని అలాగా మరి డట్టి అంటే గట్ అంటే గట్టిగా పట్టేస్తుంది కదా మురికి, అలాంటి ఒక్కసారి అట్లా ఒకసారి మళ్ళీ ఒకసారి అట్లా కలుపుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ మనం ఆ వాటర్లోనే యాడ్ పెట్టేసాం అనుకోండి, అసలుకి ఎంత బాగా వస్తుంది చూడండి. మీరు ఆ హోల్స్ అన్నీ ఓపెన్ అయిపోతాయి చూడండి, ఎంత బాగా వస్తున్నాయి చూడడానికి. ఇప్పుడు మనం అట్లా పెట్ట పెట్టి పెట్టగానే చూడండి బ్రష్ ఎంత బాగా క్లీన్గా వస్తున్నాయో కదండి. ఇప్పుడు మనం ఈ టూత్ బ్రష్ కాకుండా మామూలుగా మార్కెట్లో మామూలుగా బ్రషెస్ కూడా దొరుకుతుంటాయండి ఇట్లా క్లీన్ చేసుకోవడానికి. ఒక్కసారి అయినా వాడుకోండి, బాగుంటుంది. చూడండి ఎంత బాగా వస్తుందో కదండి. ఇప్పుడు మనం గ్యాస్ తెచ్చినప్పుడు అండి ఒక టెన్ మినిట్స్లో అయిపోయే వంట ఫైవ్ మినిట్స్లో కూడా అయిపోతుంటుంది, అంత బాగా మంట వస్తుంది. ఇప్పుడండి ఒక టెన్ మినిట్స్లో అయిపోయే వంట ఫిఫ్టీన్ మినిట్స్ కూడా అవ్వదండి, చాలా టైం లేట్ కూడా అయిపోతుంది. ఇప్పుడండి ఈ విధంగా మనం ఇట్లా హోల్స్ అన్ని క్లీన్గా కడిగేసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా బాగా అయిపోతుంది. ఇవన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత మనం తర్వాత అండి మంచి వాటర్ తీసుకొని దాంట్లో కూడా మళ్ళీ ఇంకొకసారి నేను చూపిస్తున్న విధంగా నీట్గా ఆ హోల్స్ అన్నీ ఓపెన్ అయ్యే విధంగా మంచిగా ఇంకోసారి బ్రష్ కొట్టేసుకున్నాం అనుకోండి, చాలా బాగా అయిపోతుంది ఇది. అండ్ మంత్లీ వన్ టైం చేయండి, ఎక్కువైతే అవసరం లేదు. మంత్లీ వరకు మంచిగానే ఉంటుంది. మంత్లీ వన్ టైం చేసుకున్నాం అనుకో మనకు మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. ఏమేమి ప్రోడక్ట్స్ అన్నీ వాడకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇవి ఇలా యూజ్ చేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. మనకు కూడా గ్యాస్ కూడా మంచిగా ఆదా అవుతుంది కదండి. ఇప్పుడు మనకి ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ మినిట్స్ అంటే మనకి టైం సేవ్ అవుతుంది, అదేవిధంగా గ్యాస్ కూడా మంచిగా ఆదా అవుతుంది కదా. ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఈ విధంగా చూడండి ఎంత బాగా వచ్చేసాయి. మళ్ళీ ఇంకొకసారి మంచిగా వాటర్లో ఈ విధంగా కడిగేసుకున్నాం అనుకోండి, ఫో హోల్స్ చూడండి ఎట్లా కనిపిస్తున్నాయి, మీరే చూడండి ఎంత బాగా కనిపిస్తుంది, ఎంత క్లారిటీగా ఉన్నాయి కదండి. ఈ విధంగా చేయండి, చాలా యూస్ఫుల్ వీడియో అండి ఇది. అందరికి నచ్చినట్లయితే ఒక్క లైక్ అయితే ఇచ్చేసుకోండి. ఒక లైక్ ఇస్తే మంచిగా యూస్ పోద్దండి.